స్టెప్స్ వేస్తా వస్తారు.
ఆ కాంపౌండ్ గురించి చెప్తున్నాం మేము. అగ చూడు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా
అన్నా వాళ్ళ గురించి మేమేం
అవసారి ఇప్పుడు మా పొలానికి వచ్చేసి బౌండరీ ఈడి వరకు ఉంది.
ఆ!
ఈ బౌండరీ దాటి శ్మశాన వాటిక అనేది మా పొలంలోకి వస్తుంది.
హ్మ్.
వస్తుంది.
దీనికి కావాలి ఎవరు లేరు, వాచ్మెన్ అనేటోళ్ళు లేరు.
లేరు.
కాబట్టి మా పొలానికి హద్దు వరకు మా పొలంలో వెళ్ళిన రాళ్ళు రప్పలో తీసి మా బౌండరీ కాడికి మేము పెట్టుకున్నాము. బౌండరీ రాళ్ళు కూడా తీసేసి మొత్తం కూడా తీసి పక్కకు పడేసి శ్మశాన వాటిక శవాలను తెచ్చి మా పొలాల్లో పూడ్చి పెడుతున్నారు.
ఇక ఇట్లా తీసేసి
అయితే ఇప్పుడు శ్మశాన
పూడ్చి పెడుతున్నారు.
దానికి తోడుగా గోరి
వాటికకు కాంపౌండ్ శాంక్షన్ కాలేదా?
కాలేదు ఇప్పటి వరకు.
కాలేదు.
అయ్యిందో అయ్యలేదో గవర్నమెంట్కి తెలవాలి, మున్సిపాలిటీ వాళ్ళకి తెలవాలి.
ఆ!
అవతల పక్కకు చేసిన ఆయనకు తెలియాలి, ఇవతల పక్కకి ఎందుకు చేసి లేడు
ఆ సైడ్ మాత్రమే, అవతల సైడ్ మాత్రమే మొత్తం కాంపౌండ్ చేసుకున్నారు,
చేసిండు.
హ్మ్.
ఈ సైడ్ వదిలేసిండ్రు. మళ్ళీ ఏ విధంగా ఆలోచన చేసి గవర్నమెంట్ ఇతర కట్టొద్దని చెప్పిందని తెలియదు.
కొండలకు బాపన వాళ్ళకేమో మంచిగా చేసిండ్రు. కొండలకు బాపన వాళ్ళ అవతలది కొండలకు బాపన వాళ్ళదంట, అవతల మంచిగా చేసిండ్రు.
ఆ! అవును.
ఇవతల సూదరాలది కదా, ఈ ఇవతల కాంపౌండ్ కట్టలేదు, ఈ ఏంది అడ్డు బంధు లేదు.
ఇప్పుడు మీ ఊళ్ళోకి రాకుండా మీరు కాంపౌండ్ వాళ్ళు కట్టాలి అని మీరు అంటున్నారు.
కాంపౌండ్ వాళ్ళు కట్టాలి.
అవును, మా కాంపౌండ్ వాళ్ళు కావాలి.
అది కావాలి అంతే.
కావాలి పింఛను చుట్టాలనా?
చుడతామా
సరే నేను
కుక్కలు కూడా ఇక ఇట్లాంటి చిన్నపిల్లలు వస్తే రౌండ్ అప్ చేస్తున్నాయి. ఆ కుక్కలు బాగా ఇట్లకెళ్ళి తిని అవి మందులు తాగుతుండే, పెట్టిన కూర అవి ఇవి తిని ఈడ మా పొలాలలో వచ్చి గుంతలు తోడి మేము ఇట్లా పొలాలలోకి వస్తే పిల్లలను కరసనికి వస్తున్నాయి.
శ్మశాన వాటికలో ఉండే కుక్కలు వెంబడిస్తాయి,
హ్మ్.
ఎన్నున్నాయి కుక్కలు? మున్సిపాలిటీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినాం, ఇదే ఈ వాడలకు ఉన్న వాళ్ళకి కూడా చెప్పినాం, కుక్కలను చంపండి అన్న, కుక్కలను చంపండి అంటే ఒక్కరు పట్టించుకోరు వాడలకు.
హ్మ్.
చంపాల్సిన అవసరం లేదు, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి పట్టియండి అన్నా. ఒక మేలు చేసిన వాళ్ళు అవుతారు మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
మేము చిన్నపిల్లలను తోలుకొచ్చుకోవాలంటే భయం అవుతుంది.
భయం అవుతుంది. ఈడ
పెద్దలను కూడా ఎమ్మడి పడతాయి అవి నిండగా తిని.
హ్మ్.
ఒక్కరిద్దరు ఉంటే మనుషులను కూడా ఉరుకులాడిస్తాయి, కూడా వెళ్ళిపోతారు.
అంటే ఇప్పుడు అవి శవ
రాత్రిపూట వచ్చిన శవాలను పూర్తిగా కాల్చారు ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు.
ఆ!
అది మండుతుంది అంటే వెళ్ళిపోతారు. అవి ఆరిపోతే ఆరిపోతుంది, కాలిపోతే కాలిపోతాయి పూర్తిగా. కాలిపోని రోజు ఉంటే కుక్కలు అవి కూడా తింటాయి, మనుషులు ఇంటికి పడుతున్నాయి.
అంటే మనిషి మాంసం తిని ఇంగ మా పిల్లల మీదకి ఎవరైనా వచ్చినా గాని పడుతుంది.
పిల్లల మీదకి ఒంటరిగా ఉన్న పిల్లలు కానీ ఇద్దరున్నాని దీనిలో దగ్గర దగ్గర ఓ 50-30 కుక్కలు ఉంటాయి.
మళ్ళీ ఇంకా పిల్లల మీద కూడా వస్తాయి మళ్ళా, ఇంకా
హ్మ్.
ఎక్కువనే ఉన్నాయి.
50-30 కుక్కలు ఇక్కడ కాకుండా ఈ నుంచి చక్కగా పోయి మా పొలాల్లో చెట్ల కింద పోయి పంతాయి.
ఇప్పుడు చలికాలం ఇట్లకెళ్ళి అనుకుంటాయి, ఎండాకాలంలో ఎండలు బాగా కొడతాయి కదా, మేము వర్షంలు నాటితే ఈ చెట్లకు నీళ్ళు కడతాం కదా, ఆ చెట్లలో దొరికి పండుకుంటాయి. ఇంకా నిండగా తినొచ్చి ఈడ పెట్టినవి తినొచ్చి మేము వచ్చేటాలకు మా వెనక్కి లేస్తాయి. పిల్లలను లేపుకున్నవి అవే ఇంకా మా వెనక్కి లేస్తాయి. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు వాడాళ్ళు కానీ ఎవరు కానీ ఎవరు.
అందరికి నమస్కారం. నేను మీ DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతం మీ ముందుకు తీసుకొస్తున్న అంశము వనపర్తి నియోజకవర్గంలో కానీ వనపర్తి పట్టణంలో కానీ ప్రధాన అంశము వైకుంఠ ధామాలు. ఈ వైకుంఠ ధామాలకు ప్రతి కుటుంబానికి తాకే సమస్య. ఈరోజు ఒక మనిషి చనిపోయిన తర్వాత చివరి ప్రస్థానం ఏదైనా ఉందంటే ఈ వైకుంఠ ధామాలు అని చెప్పవచ్చు. ఇక్కడ వైకుంఠ ధామాల్లో ప్రధానంగా అనేకమైన సమస్యలు మా దృష్టికి రావడం జరుగుతుంది. ఈ వైకుంఠ ధామాల్లో సరైన వసతులు లేక ఈరోజు ప్లేస్మెంట్ కూడా సరైన మనిషి చనిపోయిన తర్వాత పూడ్చి దాన సంస్కారాలు చేసుకోవడానికి కనీస స్థలం కూడా లేకపోవడంతో ఈరోజు వనపర్తి పట్టణ ప్రజలు కూడా చాలా వరకు హిందూ శ్మశాన వాటిక వద్ద చాలా ఇబ్బందులు పడుతున్నట్లు మా దృష్టికి రావడం జరిగింది. అలాగే ఈరోజు ఒక శ్మశాన వాటికలో గుంతలు తీయాలన్నా కానీ ఒక పర్టికులర్గా ఛార్జ్ షీట్ అంటే ఒక ఆర్థిక వ్యయం అనేది కూడా ఛార్జ్ షీట్ లేకపోవడంతో ఇష్టారీతిగా ఇక్కడ డబ్బులు వసూలు చేస్తున్నట్లు మా దృష్టికి రావడం జరిగింది. దీనిపైన సంబంధిత అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే అంటే హిందూ శ్మశాన వాటికలో ఈరోజు చనిపోయిన డెడ్ బాడీ కింద మళ్ళీ తర్వాత పూడ్చి పెట్టాల్సి వస్తుందని మా దృష్టికి ప్రజలు తెలియజేస్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు హిందూ శ్మశాన వాటికలు చాలా వరకు సెక్యూరిటీ చేయాల్సిన అవసరం ఉంది. ఇక హిందూ శ్మశాన వాటికలో ఆ రికార్డ్స్ కూడా సరైన రికార్డ్స్ మెయింటైన్ చేయాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. ఇక సరైన వసతులు, వాటర్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా కల్పించాలి. అలాగే ఎలక్ట్రికల్ ఆధునిక టెక్నాలజీతో ఎలక్ట్రికల్ శ్మశాన వాటికలో ఎలక్ట్రికల్ మిషన్స్ తోటి కూడా ఇక్కడ దాన సంస్కారాలు చేసుకోవడానికి అనుకూలంగా వనపర్తిలో చేపట్టినట్లయితే ఇంకా ప్రజలకు ఇంకా అత్యున్నతంగా మనం ముందుకు తీసుకెళ్ళడానికి వీలుంటుంది కనుక మేము కోరడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ వనపర్తి నియోజకవర్గ ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్పందించి ఈ హిందూ శ్మశాన వాటికలను పటిష్టంగా చేయాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గంలో ప్రతి గ్రామ హిందూ శ్మశాన వాటికలో కాంపౌండ్ కూడా మెయింటైన్ చేయాలి. ఈ కాంపౌండ్ సరైన మెయింటెనెన్స్ లేకపోవడం చాలా వరకు ఇబ్బంది పడుతున్నామని కూడా చాలా వరకు ప్రజలు తెలియజేస్తున్నారు. కనుక ఈ దిశగా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకు ప్రధానంగా హిందూ శ్మశాన వాటికలో చూసుకున్నట్లయితేనంటే ఇక్కడ గతంలో ఫినిషింగ్ వేసిర్రు, కాంపౌండ్ వాళ్ళు మొత్తం వేసిర్రు. కానీ మధ్యలోనే సగం ఇక్కడ పొలం పక్కన వేయకుండా కాంపౌండ్ వేయకపోవడంతో ఇక్కడ సమాధులన్నీ కూడా శ్మశాన డెడ్ బాడీస్ మొత్తం కూడా ఇక్కడ పక్కకు వీళ్ళ పక్కన పొలం వాళ్ళకు వస్తున్నాయని కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ పూర్తి స్థాయిలో కాంపౌండ్ వాళ్ళు ఎందుకు నిర్మించలేకపోయారు, మన ఇక్కడ అమౌంట్ ఎంత శాంక్షన్ అయింది, మన దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరిపించుకోవాలి.
చుట్టుముట్టు ఎందుకు కట్టలేరు?
మళ్ళీ అధికారులు పూర్తి స్థాయిలో ఎందుకు మన దీన్ని ఫినిషింగ్ వేయలేకపోతున్నారని కూడా మేము అడగడం జరుగుతుంది. తక్షణమే ఈ హిందూ శ్మశాన వాటిక కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయాలని మేము కోరడం జరుగుతుంది. ఇక్కడ భారీ మా దృష్టికి వచ్చిన అంశం ఏంటంటే ఇక్కడ గోరీలు ఎక్కువ కట్టడం వల్ల చాలా వరకు ప్లేస్ అనేది కూడా చాలా వరకు ఎక్కువ ఆక్యుపై చేసుకుంటున్నారు. మళ్ళీ మిగతా వారికి పెట్టడానికి మాకు ఇబ్బంది అవుతుంది. దానివల్ల ప్రజలందరూ కూడా పక్క పొలాల వైపు చూడడం జరుగుతుంది అనేది కూడా మా దృష్టికి వస్తుంది. మన ఇదే అంశం పైన జిల్లా అధికారులు కానీ జిల్లా యంత్రాంగ కలెక్టర్ కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా చొరవ తీసుకోవాల్సిన మేము కోరుతున్నాం. ఇక్కడ చూసినట్లయితే అంటే భయానక వాతావరణం ఏర్పడుతుంది. మొత్తం చనిపోయిన వాళ్ళు బట్టలు కానీ వాళ్ళ యొక్క వస్తువులు కానీ అన్ని కూడా ఇక్కడ శ్మశాన వాటికల్లో ఏర్పడుతుంది. ఎప్పటికప్పుడు ఇక్కడ క్లీన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. గౌరవ మున్సిపాలిటీ వారికి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ వాచ్మెన్ లేడు.
చూద్దు చూద్దు అక్కడ కూడా.
బేసిక్గా ఒక వాచ్ వచ్చిన వాళ్ళకు, మహిళలకు కానీ వచ్చిన వాళ్ళకు కానీ ప్రజలకు కానీ వాష్రూమ్స్ లేక ఇబ్బంది పడుతున్నారని కూడా మా దృష్టికి రావడం జరుగుతుంది. చాలా వరకు ఇక్కడ శిరోఖండనం కూడా బహిరంగంగానే జరుపుకునే ఒక ప్లేస్ అంటూ కూడా ఏం లేదు. అంతా కూడా ఇక్కడ భద్రతా లోపం ఉంది. ఒక సీసీ కెమెరాస్ కూడా రాత్రి 9 అయినా కానీ 8 అయినా కానీ శవాలను తీసుకొని వస్తున్నారని మా దృష్టికి తీసుకొస్తుంది. కనుక ఇక్కడ ప్రధానంగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయాలని మేము కోరడం జరుగుతుంది. ఇక్కడ తక్షణమే ప్రభుత్వ అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని మేము కోరడం జరుగుతుంది.